ప్రభువునగు దేవుడు ఏలుచున్నాడు మనలన్ తన వధువు సంఘముగా. సర్వాధికారియు ప్రభువునగు దేవుడు ఏలుచున్నాడు మనలన్ తన వధువు సంఘముగా. శాశ్వతుడు మన దేవుడు నీకు నివాస స్థలమాయెను. తన నీతి మహిమరువుతో నిత్యం కాపాడి రక్షించును. శాశ్వతుడు మన దేవుడు నీకు నివాస స్థలమాయెను. తన నీతి మహిమరువుతో నిత్యం కాపాడి రక్షించును. సమ్మోదంతో కృతజ్ఞతలు యేసుని సేవింతును. సమ్మోదంతో కృతజ్ఞతలు యేసుని సేవింతును. సర్వాధికారియు ప్రభువునగు దేవుడు ఏలుచున్నాడు మనలను తన వధువు సంఘముగా. పరిశుద్ధుడైన యేసు నాకై క్రయధనము చెల్లించెను. తన రక్షణ వరమునిచ్చి నిజ పాపమును తొలగించెను. పరిశుద్ధుడైన యేసు నాకై క్రయధనము చెల్లించెను. తన రక్షణ వరమునిచ్చి నిజ పాపమును తొలగించెను. జీవించెదన్ నీ కొరకు సజీవయాగంబుగా. జీవించెదన్ నీ కొరకు సజీవయాగంబుగా. సర్వాధికారియు ప్రభువునగు దేవుడు ఏలుచున్నాడు మనలను తన వధువు సంఘముగా. సర్వాధికారియు ప్రభువునగు దేవుడు ఏలుచున్నాడు మనలను తన వధువు సంఘముగా.
నిబంధన రుధిరం కార్చి యేసు తండ్రిని మహిమపరచెను. తన సమాధానం నిచ్చి క్రీస్తు సంఘైక్యతలో నుంచగా. నిబంధన రుధిరం కార్చి యేసు తండ్రిని మహిమపరచెను. తన సమాధానం నిచ్చి క్రీస్తు సంఘైక్యతలో నుంచగా. నిమ్మలమున బాహాటముగా ఆరాధించి మ్రొక్కెదం. నిమ్మలమున బాహాటముగా ఆరాధించి మ్రొక్కెదం. సర్వాదికారియు ప్రభువునగు దేవుడు ఏలుచున్నాడు మనలను తన వధువు సంఘముగా.
ఈ దినం ఎంతో శుభదినం. దైవ సేవకులుగా, దేవుని పనివారుగా, జత పనివారుగా మనందరం కలిసి ఈ విధంగా దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి, దేవుని యొక్క స్వరాన్ని మనం వినడానికి దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, జీవం గల దేవా, మీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నీ సేవకులుగా, నీ జత పనివారుగా, నీ దాసులుగా చేరి నానా మరి నిన్ను ఆరాధించడానికి, మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, నీ పరిశుద్ధమైన ఘనమైన మహిమగల నామాన్ని మహింపరచడానికి, కొనియాడడానికి, స్మరించుకోవడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి నాయన మరి నీకు పరిచర్య చేయడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వలోకాన్ని, సర్వ మానవాళిని, సర్వ విశ్వాన్ని సృష్టించిన ఏకైక దేవుడు నాయన, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. సర్వభౌమ అధికారం కలిగినటువంటి మహోన్నతుడైన దేవుడు, మహాత్మ్యం గల మహారాజు, సదాకాలం రాజుగా ఉండే దేవుడు, నిజమైన దేవుడు, జీవము గల దేవుడు, మహాఘనుడు నాయన, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. నాయన, మీ దాసుని ద్వారా మనం అనుగ్రహించినటువంటి నీ పరిశుద్ధమైన వాక్య భాగాన్ని బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. నీ మధురమైన స్వరాన్ని మాకు వినిపించారు అయ్యా. ఈ లోకంలో మేము చూసినట్లయితే ఎంతో మంది రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారు. కానీ ఎలీషా యొక్క జీవితం ద్వారా, ఎలీషా యొక్క కార్యం ద్వారా మా ఈ దినం మా జీవితాల్లో మీరు ప్రభా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మా హృదయాల్లో నీ పరిశుద్ధ వాక్కును ముద్రించినందుకై, లిఖించినందుకై మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, నీ మార్గంలోను ఏక మార్గం, ఒకటే మార్గం, యేసు ప్రభు వారి యొక్క మార్గములో, యేసు ప్రభు వారి యొక్క సత్యములో, యేసు ప్రభు వారి యొక్క జీవంలో మా పరిచర్యను, మా జీవితాన్ని ప్రభా నీ కొరకు మరి జీవించి కొనసాగించడానికి సహాయం చేస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ దాసులు లాజర్స్ పాస్టర్ గారిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మరి ఈ కార్యక్రమాన్ని అంతటా కూడా మీరు దీవించండి. మీ దాసులు కరుణానిధి గారిని, అరుణ్ గారు వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ సంఘం ద్వారా అనేక ఆత్మల్ని నీ కొరకు సంపాదించడానికి సహాయం చేయండి. నిజమే నాయన, మేము చర్చి కావాలని, మాకు డబ్బులు కావాలని, మాకు సౌండ్ సిస్టాలు కావాలని, మాకు ఈ కావాలి అవి కావాలని చెప్పి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారు. కానీ నీ ఆత్మ కొరకు, నీ ఆత్మ అభిషేకం కొరకు ఎవరు ప్రార్థించట్లేదు నాయన. నిజంగా ఈ ఉదయకాల సమయంలో మీ దాసుని ద్వారా మాట్లాడు. ఏలియాకి ఇచ్చినటువంటి ఆత్మను మాకు దయచేయండి, ఎలీషాకి ఇచ్చిన ఆత్మను మాకు దయచేయండి ప్రభా. ఆత్మతో అభిషేకించి గొప్ప కార్యాలు ప్రభా నీ కొరకు ఈ లోకంలో చేయడానికి కృపను అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.
దయచేసి.